Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పవన్ కళ్యాణ్, రవితేజ అంటే ఇద్దరు కూడా మాస్ హీరోలు అని చెప్పుకోవచ్చు. వాళ్ళదైన స్టైల్లో వాళ్ళ డైలాగులు చూస్తే అసలు ఫ్యాన్స్కి ఫిదా అయిపోయేటువంటి సందర్భాలు మనం చాలానే చూసాం. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక మల్టీ స్టారర్ మూవీ కూడా తెరకెక్కబోతుంది. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. కాబట్టి ఈ ముందుగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అటు రవితేజ గారి అభిమానులైనా ఇటు పవన్ కళ్యాణ్ గారి అభిమానులైనా తప్పనిసరిగా వీరిద్దరికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సాధారణంగా కథకు కమర్షియల్ ఎలిమెంట్స్ జోడించి తన టేకింగ్తో ప్రేక్షకులను అలరించేటువంటి దర్శకుడు హరీష్ శంకర్ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే చాలామంది ఉన్నారు, అందులో హరీష్ శంకర్ గారు కూడా ఒకరని చెప్పుకోవచ్చు. అయితే రవితేజ కథానాయకుడుగా ఆయన దర్శకత్వంలో రాబోతున్నటువంటి mister bachchan అంటే భాగ్యశ్రీ బోర్సే అంటే కథానాయకుగా కూడా ఇక్కడ ఈ సినిమాలో చేస్తున్నారు. అది తాజాగా ఒక కార్యక్రమంలో పాల్గొన్న హరీష్ శంకర్ పలు ఆసక్తికరమైనటువంటి విషయాలను కూడా పంచుకున్నారు. అయితే ఇక్కడ మల్టీ స్టారర్ తీయాలని అంటే తీయాల్సి వస్తే ఎవరితో తీస్తారు అని అడగ్గా పవన్ కళ్యాణ్ రవితేజతో చేస్తానని కూడా చెప్పుకొచ్చారు. ఆ ఇద్దరి ఒకే తెరపైన కూడా కనిపించిన మాస్ ప్రేక్షకులు అయితే విజిల్స్తో హోరెత్తిస్తారు. అలాంటిది ఇప్పుడు హీరోలు కంటే ఇద్దరు హీరోలు ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే ఇక ఫ్యాన్స్కి అయితే పూనకాలు రావడం, ఊగిపోవడం ఖాయమని కూడా చెప్పుకొచ్చారు ఆయన. అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం కాదని కూడా మీకు కూడా అర్థమైపోతుంది చూస్తే. అయితే ఈ విషయంలో కొంత సామాజిక మాధ్యమాల్లో వేదికగా కూడా ఒక ట్రెండ్ అయితే సెట్ కా అంటే క్రియేట్ చేస్తుందని సం దానికి ఈ వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమాకి సంబంధించి కూడా చెప్పుకోవచ్చు. ఒక ట్వీట్ కూడా హరీష్ శంకర్ రిప్లై ఇచ్చారు. చాలామంది చాలాసార్లు అడిగారు కూడా, అది ఒక కార్యరూపం దాల్చాలని కూడా ఆశిద్దామని కూడా చెప్పుకొచ్చారు. అలాగే మహేష్ బాబుతోనూ ఒకే సినిమా చేయాలి అంటే మహేష్ బాబుతో కూడా ఒక సినిమా చేయాలని ఉందనేసి కూడా అన్నారు. అది తన చిరకాల కోరిక అనేసి కూడా అభిప్రాయపడ్డారు. అలాగే కొన్ని సందర్భాల్లో దర్శకుడుగా తాను ఫెయిల్ అయిన ఫెయిల్ అయ్యి ఉండవచ్చు, కానీ తన సినిమా విషయంలో మాత్రం మ్యూజిక్ డైరెక్టర్ తమను ఎప్పుడు కూడా ఫెయిల్ కాలేదనేసి కూడా హరీష్ శంకర్ అయితే చెప్పుకొచ్చారు. ఇక mister bachchan విషయానికి కనుక వస్తే హిందీలో విజయవంతమైనటువంటి రైడ్కు రీమేక్గా దీన్ని తీసుకొస్తున్నారు. ఇప్పటికే విడుదల చేసినటువంటి పాటలు కావచ్చు, ప్రచార అంటే ఈ ఈ సినిమాకి సంబంధించి ప్రచార చిత్రాలు సినిమా పైన కూడా కొంత ఆసక్తిని అయితే పెంచాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే రవితేజ నటనకు కావచ్చు, హరీష్ శంకర్ టేకింగ్కి సంబంధించి కావచ్చు, మనం వంక పెట్టాల్సినటువంటి పని లేదు. అంటే వీళ్ళిద్దరి కలయికతో పాటుగా భాగ్యశ్రీ అలాగే అందాలు ఈ సినిమాలో కూడా ఒక భారీ అంచనాలు కూడా తెచ్చాయని చెప్పుకోవచ్చు. తొలి సినిమాతోనే సామాజిక మాధ్యమాల్లో కూడా వేదికగా కొంత కుర్రకారును కూడా వాళ్ళ యొక్క హృదయాలను కూడా కొల్లగొట్టింది భాగ్యశ్రీ అని కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనా వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా రావాలనేసి అయితే చాలామంది అయితే ఎదురు చూస్తారు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. ఇక ఐదేళ్ల పాటు ఆయన ఈ సినిమాకి సంబంధించి కావచ్చు, అయితే ఈ కార్యరూపం దాల్చాలని చాలామంది ఫ్యాన్స్ అయితే కోరుకోవచ్చు. కానీ అటు రాజకీయాల్లో ఆయన బిజీగా ఉన్నారు. ఇక ఇప్పుడు సినిమాలకు వచ్చేటువంటి అవకాశం కనిపించలేదు. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా వస్తే ఎప్పుడు రావచ్చు ఏమనేది కూడా చూద్దాం. ఇక నిజంగా ఫ్యాన్స్ అనుకున్నట్టుగా వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తే ఎలా ఉండబోతుంది అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. అసలు రావాలా వద్దనే దానికి సంబంధించి కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీరికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకుండా మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మా ఛానల్.